మన ఏపూరు గ్రామ పంచాయతీ మరి పరిధిలో ఉన్నటువంటి వృద్ధులు, యువకులు, విద్యార్థులకు మరి కంటి మరి పరీక్ష చేయడానికి, ఉచితంగా కంటి పరీక్ష చేయడానికి మరి మన గ్రామానికి విచ్చేసినటువంటి లయన్స్ క్లబ్ వారు హైదరాబాద్ నుండి మరి మన గ్రామానికి విచ్చేయడం జరిగింది. వారికి మరి మన గ్రామం తరపున స్వాగతం పలుకుతూ మరి ఒక గొప్ప మరి కార్యక్రమానికి, ఎందుకంటే నేటి తరం మరి యువతరం నేడు సెల్లులకు మరి బానిసయి నిత్యం పడుకునేటప్పుడు, లేచేటప్పుడు సెల్లులను చూసుకుంటూ కంటి చూపును మరి కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి చిన్నపిల్లలు అందరికీ కూడా స్పెట్స్ అంటే అద్దాలు పడే అవకాశాలు చాలామంది ఇప్పుడు ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ విద్యార్థులు అందరికీ కూడా కంటి చూపు లోపించి మరి అద్దాలు పడుతున్నాయి. కాబట్టి దానికి మరి నిర్మూలించాలనే ఉద్దేశంతో మరి ఒక గొప్ప కార్యక్రమానికి మరి పునాది వేసినటువంటి లయన్స్ క్లబ్ వారు మరి మన గ్రామాన్ని ఎంచుకొని మన గ్రామానికి ఈరోజు వచ్చి మరి మన గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మరి విద్యార్థులకు కానీ మరి వృద్ధులకు మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఉచిత సేవ చేయడానికి మరి మన గ్రామానికి విచ్చేసినారు. మరి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరం కూడా వారి యొక్క సేవలను వినియోగించుకొని మరి మనకున్నటువంటి మరి కంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి మరి మనవి చేసుకుంటూ, అదేవిధంగా మరి మన గ్రామంలో వాళ్ళు మరి ఒక న్యూట్రిషన్ టైప్లో ఎనర్జీ కోసం పిల్లలకు మరి బిస్కెట్లు కూడా పంపిణీ ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. కాబట్టి వారికి మరి మన విద్యార్థుల తరఫున ఒకసారి చప్పట్లు కొడుతూ.